పి దుబ్బలమ్మ పదవి విరమణ సన్మాన కార్యక్రమం ఏపీ రాష్ట్ర government welfare department class four employees service central association Kurnool జిల్లా ప్రభుత్వ ఉద్యోగం నుండి శ్రీమతి పి దిబ్బలమ్మ పదవి విరమణ చేయు సందర్భంగా సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ welfare department fourth class employees service central association మరియు జిల్లా నాయకులు దొరస్వామి, దిబ్బలమ్మ, శ్రీరాములు మాట్లాడుతూ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ సమస్యల పట్ల నిరంతర పోరాటం చేయడం జరిగిందని, ఉద్యోగుల వెన్నంటే ఉంటూ రక్షణ కవచంలా కాపాడుకుంటూ వచ్చారని తెలిపారు.
కొంచెం వెనక్కి వెళ్ళండి సార్, వెనక్కి. లేదు,
మేడం గారు వచ్చిన కాడ
అల్లం కట్ అవుతుంది.
వచ్చిన కాడ ఇది. అన్నా, ఓనా ఉండండి అమ్మా, పెట్టు.
మధ్యలో.
ఫోటో కూడా. ఒక్క నిమిషం సార్.
నాకేం అర్థం కావడం లేదు. అన్ని జీలు ఆయన తలకాయలోనే ఉన్నాయి. కాబట్టి గూగుల్ నెట్వర్క్ ఆయన. కాబట్టి వారికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఆయన చెప్పిన వాక్యాల్లో విశిష్టమైనది ఏంటంటే, ఈ డిపార్ట్మెంట్ కు వెన్నెముక నాలుగో తరగతి సిబ్బంది. కాబట్టి చప్పట్లు కొట్టండి అయ్యా దీనికన్నా.
శాఖలో శ్రీమతి దిబ్బలమ్మ గారు సుమారుగా నలభై సంవత్సరములు పనిచేసి నేడు పదవీవిరమణ చేస్తున్నారు. మరి ఇక జిల్లా నాయకురాలుగా కాకుండా రాష్ట్ర నాయకురాలు కూడా ఎదిగే రాష్ట్ర మా కర్నూలు జిల్లాకు రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు తీసుకొచ్చినారు. అందువల్ల మన కర్నూలు జిల్లా యొక్క సాంఘిక సంక్షేమ శాఖ తరఫున కూడా ఆమెకు వందనాలు తెలియజేస్తున్నాము. మరొక సందర్భంగా ఈ యొక్క సాంఘిక సంక్షేమ శాఖ ఒక కుటుంబంలాగా అంటే దిబ్బలమ్మ విధంగా ఎదగడానికి జిల్లా నాలుగో తరగతి సిబ్బంది అందరూ కూడా సహాయం చేసినందువల్ల ఆ స్థాయికి ఎదగలిగినారు. అందరినీ కూడా తనతో పాటు చైతన్యం తీసుకొచ్చి ఈ యొక్క కర్నూలు జిల్లా సాంఘిక సంక్షేమ శాఖలో ఒక నూతన వరుసటువంటి దిబ్బలమ్మ గారు పదవీవిరమణ చేస్తున్నారంటే ఒక రకంగా బాధాకరము, కానీ తప్పదు కాబట్టి పదవీవిరమణ చేస్తున్నారు. మరి పదవీవిరమణ అనంతరం కూడా వారికి భగవంతుడు మంచి ఆయుష్ ఆరోగ్యం అని చెప్పేసి కోరుకుంటున్నాం.
కానీ సార్తో మాట్లాడి, లేదంటే ఆఫీసర్ ద్వారా మాట్లాడి, సార్ ఉండి అమ్మ నా చేతిలో ఏం లేదమ్మా వెళ్ళిపోయింది, మీరు వెయ్యి పే ఆఫీసర్తో మాట్లాడుకోండి అంటే అదే డైరెక్ట్ మళ్ళీ మళ్ళీ పై ఆఫీసర్ కాడికి పోయి ఆ పై ఆఫీసర్తో మాట్లాడి కొన్ని కొన్ని ఒక గంట అయితే సస్పెండ్ అవుతాయని పోస్టులు కూడా మేము అక్క ద్వారా అసోసియేషన్ తరపున పోయి ఆ సస్పెండ్లో అయ్యేటి కూడా కొన్ని నిలబెట్టిన ప్రోగ్రాలు చాలా టయాలు ఉన్నాయి. కాబట్టి అట్లాంటివి అసోసియేషన్ తరపున మాకు బలమైన క్యాండిడేట్ అక్క జిల్లా సెక్రటరీ, తర్వాత రాష్ట్ర సెక్రటరీగా ఉండి ఈరోజు రిటైర్డ్ అవుతుందంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ బాధ కాబట్టి ఇంకా సార్ చెప్పినట్ట రిటైర్మెంట్ అనేది ఒకరికి ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రకటించారు. మామూలుగా అరవై రెండు సంవత్సరాల తర్వాత రిటైర్డ్ కావాల్సిందే కాబట్టి మా తెలపరచడం జరిగింది.
పి శ్రీరాములు, జిల్లా సెక్రటరీ, కర్నూలు.
సంబంధించినటువంటి నాలుగో తరగతి సిబ్బందులకి ఇక్కడ ఏ ఇబ్బంది వచ్చినా సరే వెంటనే వెళ్ళిపోయేసి అక్కడ కూర్చొని వాళ్ళ సమస్యను పరిష్కరించుకుంటూ, కొన్ని కొన్ని సందర్భాల్లో డైరెక్టర్కి వచ్చేసి డైరెక్టర్లు కూడా అడ్డుపడి ఆపేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఏది
ఆయన చెప్పి ఆమె ప్రేమతో యుద్ధాలు చేసి కష్టాలు వచ్చినా కూడా ఎదుర్కొని ఈ స్థాయి అభిమానాన్ని తెలియజేస్తూ ఆయన మాట్లాడినందుకు ఆయన ధన్యవాదాలు. సినిమా పార్టీలో చెప్పాలంటే ఆమె కూడా కష్టాలు వస్తున్నాయి. షేర్ ఖాన్ ఒక్క తదుపరి వెంకటేష్, రాష్ట్ర నాయకులు వెంకటేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.